Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, జస్ట్ హైవేకి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ అండి ఇది. ఇది ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. అయితే ఇది ఓల్డ్ వచ్చి అయితే మాత్రం సుమారు ఒక టెన్ ఇయర్స్ పైన అయితే ఓల్డ్ అండి. కానీ మనకి ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చూస్తే మాత్రం రీసెంట్గా కట్టినట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా పన్నెండు వందల దాకా వస్తుందండి. మిగతా కామన్ కార్ పార్కింగ్ కలిపి పదిహేను వందలండి. దీని కాస్ట్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక ఇంకా రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. మనకి హైవేకి అయితే మాత్రం చాలా దగ్గరండి ఇది. మనకి బస్సు కానీ ట్రావెలింగ్ కానీ ఏదైనా కూడా మనకి ఎనీ టైంలో కూడా మనం అలా దిగితే జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అనమాట అండి ఈ ఫ్లాట్కిను మనకి ట్రావెలింగ్కి బస్సు కానీ ఆటో కానీ ఎక్కడానికి. మనకి ఇది ఎలిజిబుల్ ఉంటే మాత్రం సుమారు ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ మధ్యలో లోన్ కూడా వస్తుందండి ఈ ఫ్లాట్కి. దీని కాస్ట్ నలభై రెండు లక్షలండి. మీకు నచ్చితే కనుక ఇంకా రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే మనకి హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.